నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. మేడిగడ్డకు సంబంధించి మరికొన్ని కొత్త విషయాలు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణలో బయటకు వస్తున్నాయి. క్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. మొత్తం సమాచారం ఇంకా పూర్తిగా రావట్లేదు. వీళ్ళు చెప్పింది ఏమిటి అంటే, అట్లీస్ట్ ఒక ఇది మేడిగడ్డ విషయంలో ఎల్ఎన్టీ చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తించింది. చేయాల్సిన పనులు చేయాల్సిన విధంగా చేయలేదు. That led to the catastrophe for the entire Medigadda. That is one. Second ఇది ఏమిటి అంటే, వీళ్ళు కొన్ని శాంపిల్స్ తీసుకున్నారు. ఎవరు? విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు శాంపిల్స్ తీసుకుని వాటిని టెస్ట్కి పంపుతున్నారు. వాటిని టెస్ట్కి పంపేటప్పుడు వీళ్ళు ఏమిటంటే, when you collect some specimens for testing, usually they will take some signatures of the officials present there. ఎందుకు అంటే వాళ్ళు ఎదురుకుండానే వాటిని తీసేము, వీటిని పరీక్షకు పంపించాము. రేపు పొద్దున పరీక్షలో ఏమన్నా, I mean lab టెస్ట్లో ఏమన్నా తేడాలు వస్తే మేము వాళ్ళు ఎదురుకుండా తీసినవి వాటిలో ఈ విషయాలు బయటపడ్డాయని వీళ్ళు చెప్తే అది వీళ్ళ పేకు చుట్టూ అనుమానం. అందుకని ఏం చేశారంటే, ఇరిగేషన్ అఫీషియల్స్ అయితే సంతకం చేశారు, because they are government officials, they are forced. But L&T officials reject to sign the document. ఏది ఆ శాంపిల్స్ కలెక్ట్ చేసే డాక్యుమెంట్ సంబంధించి దానిపై సంతకం చేయడానికి నిరాకరించారు. అండ్ ఒక 2 రోజులు పోయిన తర్వాత again we are ready to sign it అని వాళ్ళు ఏదో చెప్పారు కానీ, but nobody has, I mean the vigilance officials has not accepted because it has to be done on the spot then and there itself. అట్లా చేయాలి కనుక అట్లా వాళ్ళు సంతకాలు పెట్టించే ప్రయత్నం చేశారు. బట్ వీళ్ళు చేయమన్నారు కనుక తీసుకొచ్చారు. అంటే ఎల్ఎన్టీ ఎంతో కొంత పక్కకు తప్పుకునే ప్రయత్నం చేస్తుంది అనేది ప్రస్తుతం వస్తున్న వార్తల సమాచారం. సరే, వీటిలో వాస్తవాలు, పూర్తి వాస్తవాలు, సగం వాస్తవాలు, మొత్తం whatever it is, it will come to the light maybe after 2 or 3 months or maybe next month, whatever it is. ఇది తీసేస్తే ఇంకొక ఇది ఏమిటంటే, ఎల్ఎన్టీ సంస్థ ప్రభుత్వానికి రీసెంట్గా maybe about 1 week or so wrote a letter. ఏమని? కాఫర్ డ్యామ్ కన్స్ట్రక్షను ఇక్కడ మన మేడిగడ్డలో తొలగిపోయిన పీసెస్కి సంబంధించి అక్కడ కాఫర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ కోసం జరిగే ఖర్చును మీరే భరించాలి. Coffer dam construction itself will cost around 400 to 500 crores అని వాళ్ళు చెప్తున్నది. ఓకే రైట్, కాఫర్ డ్యామ్ ఒకటే కడితే అయిపోతుందంటే తెలియదు. కాఫర్ డ్యామ్ ఒకటే కడితే కూడా కాదు, ఎందుకంటే కాఫర్ డ్యామ్ కట్టేది, coffer dam is meant to divert the water, not where the work is being done. కనుక కాఫర్ డ్యామ్ ఒకటే కడితే కాదు, కాఫర్ డ్యాము తర్వాత ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవి ఈ నిన్నే ముఖ్యమంత్రి గారు ఏదో ఒక, I mean inside the cabinet meeting or maybe with reporters, exact I don't have the information, but అటు బహుశా ఇది పనిచేయకపోవచ్చేమో మేడిగడ్డ ఇంకెప్పటికీ అనే అనుమానం ఆయన వ్యక్తం చేశారు. మొదటి నుంచి నాకున్న సందేహం కూడా అదే, మేడిగడ్డ ఎప్పటికీ పనిచేయకపోవచ్చేమో, పనిచేయకపోతే పరిస్థితి. అయితే ఎల్ఎన్టీ సంస్థ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది, వాళ్ళు పని చేయలేదు అని దాని మీద నెపనెట్టే ప్రయత్నం అధికారులు చేస్తున్నారని ఒక అనుమానం నాకుంది. ఎందుకంటే ఎల్ అండ్ టి సంస్థకి పనులు అప్పగించింది మీరు, వాళ్ళు పని ఎలా చేయాలో చెప్పాల్సింది మీరు, వాళ్ళు ఎలా చేయకపోతే చేయించాల్సిన పూచీకత్తు అధికారులదే ఆర్ ఆ రోజు అధికారంలో ఉన్న మంత్రులది, ముఖ్యమంత్రిది. బట్ ఎల్ అండ్ టి సంస్థ దాని ఇష్టం వచ్చినట్టు అది పని చేసుకుంటూ ఉంటే just you allowed it, which means it's the most irresponsible behaviour from the government or officials. L&T సంస్థకి మంచి పేరు ఉంది across the globe, not only in India, but it has failed to such an extent where you may not restore a project అనే స్థాయికి దాని క్వాలిటీ కంట్రోల్ are దాని స్ట్రక్చరల్ సిస్టమ్స్ దిగిపోయాయి అంటే we have to think about L&T. It's not about brand name of the L&T, it's about an institution that was built for several years in India, competing with all private and public sector units, standing on the top and falling down. It is something a bad situation. Okay, see, ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కానీ ఎల్ అండ్ టి మీద ప్రస్తుతానికైతే పూర్తిగా ఈ అభాండం వాళ్ళదే, దీనికి మొత్తం వాళ్ళే కారణం అనే ఇది చేస్తున్నారు. బట్ అంటే in the name of throwing the bad at L&T, officials in the previous government are trying to escape from the responsibility, it seems so. So the present government has to fix the responsibility not only on L&T but also on the officials and those who rule the state. Avadhani.